నమస్తే దోస్తులు, ఇది చాలా బాధాకరమైన విషయము. సౌదీలో బస్సు యాక్సిడెంట్ల నలభై రెండు మంది చనిపోయినట. బస్సు డ్రైవర్ తప్ప బస్సులో ఉన్నోళ్ళందరూ అగ్గికి ఆహుతి అయిపోయినట. ఇలా మళ్ళీ చిన్న పిల్లగాళ్ళు ఉన్నారట ఎక్కువ మంది. మళ్ళీ ఎక్కువ మంది హైదరాబాద్ వాళ్ళే ఉన్నారట. ఈ ప్రమాదం ఎలా జరిగిందంటే, వీళ్ళు మక్కా పోయి అక్కడ పూజ చేసుకొని మదీనాకు పోయే రూట్ల ఒక డీజిల్ టాకీకి ఢీ కొట్టడం వల్ల ఈ విషయం ఈ సంఘటన జరిగిందట. ఇలా చనిపోయిన హైదరాబాదులో ఒకటే కుటుంబంకి చెందిన ఏడుగురు ఉన్నారట. ఏడుగురు చనిపోవడం జరిగిందట. చూడండి ఎంత బాధాకరమైన విషయమో. మన ఇండియన్ ఎంబసీ వాళ్ళు కూడా తెలియజేసిండ్రు. ఇక్కడ వాట్సాప్ నంబర్లు కూడా ఇచ్చిండ్రు. ఈ ప్రమాదంలో వలన అది జరిగింది ఉంటే, ప్రమాదంలో వలన ఉన్నోళ్ళు ఉంటే ఇంకా మీరు డీటెయిల్స్ తెలుసుకోగలిగి ఈ వాట్సాప్ నంబర్ల ద్వారా మీరు తెలుసుకోవచ్చని ఇక్కడ ఇచ్చిండ్రు. చూడండి, నేను కూడా ఇస్తా. ఈ వీడియో వాళ్ళకన్నా అందరికి షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళన ఉంటే కంపల్సరీ ఇలా కాంటాక్ట్ అవుతారు. ఇది సౌదీలో ఫస్ట్ టైం ఇంత పెద్ద యాక్సిడెంట్ అయ్యి ఇంతమంది చనిపోవడము చూడండి, చాలా బాధాకరమైన విషయము.